హలో అక్కాయిలు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఇవాళ కొబ్బరి నీళ్ళ కోసం అని చెప్పి బయటకు వచ్చానమాట. అక్కడ అన్ని లేత బోండాలే ఉండే, కొబ్బరి అయితే లేదు. కొబ్బరి నీళ్ళు కొట్టించుకొని కొబ్బరి తీసుకొని వెళ్దామని నేను మా అమ్మాయి అనుకున్నాము. కానీ అక్కడ జనము ఎండ బాగా ఉండేసరికి అడగాలంటే ఒకలాగా అనిపించింది అబ్బా. అనిపించేసరికి ఇంకా ఆ పక్కకి వెళ్ళి అడుగుదాం కదా అని నేను వెళ్ళాను. ఈలోగా ఒక ముసలమ్మ కొబ్బరి నీళ్ళు కొట్టించుకొని వెళ్తుంది. 500 రూపాయల నోటు ఇచ్చిందనమాట. ఇచ్చి మర్చిపోయి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆ కొబ్బరి నీళ్ళు అతను కేకేశాడు. కేకేసి ఇచ్చేసి వచ్చాడనమాట. కొంతమంది అయితే ఇచ్చేసి వెళ్ళిపోయింది కదా అని అట్టు పెట్టేసుకుంటారు. కానీ అతను అట్లా అట్టు పెట్టుకోలేదండి. ఇచ్చేదాకా పాపము వెనకమాల పడి పరిగెత్తుకుంటే వెళ్ళి ఇచ్చేసి వచ్చాడు. కొబ్బరికాయలు సపా సపామని కొడుతున్నారండి. ఎంత లేతగా ఉన్నాయో, ఎంత బాగున్నాయో కొబ్బరికాయలు, చాలా లేతగా ఉన్నాయి. ఒక కాయ వచ్చి 2 కాయలు అయితే డబ్బా నిండిపోతుంది. అది 100 రూపీస్ అంట. బయట అయితే 120 రూపాయలు. వీళ్ళు మాత్రం అప్పుడప్పుడు ఫ్రెష్గా కోసుకొస్తారనుకుంటా. కొబ్బరికాయలు చాలా పచ్చగా ఉన్నాయండి. ఇక కొబ్బరికాయలు కొడుతుంటే చూశాను, అడుగుదామని నోటి దాకా వచ్చింది. కానీ అసలు కొబ్బరి ఉన్న కాయలు అయితే ఒక్కటి కూడా కనపడలేదు. ఒకటో రెండో కనపడ్డాయి. అడుగుదామని నోటి దాకా వచ్చి కూడా అడగలేకపోయాను అనమాట. అడగలేక ఇక కొబ్బరి నీళ్ళు కొట్టించుకొని వస్తున్నాను. కానీ ముసలమ్మ మర్చిపోయి వెళ్ళిపోయినా కూడా ఆయన చూడండి పాపం ఆమె డబ్బులు ఆమెకి ఎంత ఎంత ఇదిగా ఇచ్చాడో. అందరూ అలా ఉండాలని నాకు కూడా మంచిగా అనిపించింది. అందరూ అలా ఉంటే ఎంత బాగుంటుందో అని అనిపించింది. ఇక కొబ్బరి నీళ్ళు తీసుకొని బండి దాకా వెళ్ళాను అనమాట. బండి దాకా వెళ్తే మా అమ్మాయి కొబ్బరి తీసుకురాలేదని నా ఇంకా కొర కొర చూసింది. ఇక ఈ కొబ్బరి నీళ్ళు తీసుకొని
మనం ఇందాక కొబ్బరి బొండాల కాడ నిలబడ్డాం కదా, ఇదిగో 100 రూపాయలకి రండి. ఆ కొబ్బరి బొండాల కాడ ఎందుకు నిలబడ్డానంటే కొబ్బరి కోసం నిలబడ్డాను. ఎంతమంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ ఎవరు లేకపోతేనే కదా అతను సింపుల్గా కొట్టి ఇవ్వటానికి. ఇదిగో ఫ్రెండ్స్, వారానికి ఒకసారి ఈ కొబ్బరి నీళ్ళు తెచ్చుకుని తాగుతాము ఇంట్లో వాళ్ళం అందరం. బాయ్.